రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వినతి. ఓటు వేయడం మన సామాజిక బాధ్యత. రాష్ట్రం ప్రస్తుతం కీలక పరిస్థితుల్లో ఉంది. ఓటు వేయకుండా ఎవరూ అడ్డుకోలేరు. ప్రత్యర్థుల కుట్రలను తిప్పికొట్టాలి. ఈవీఎంలు పనిచేయకపోవడం, ప్రారంభమైన కొద్దిసేపట్లోనే మొరాయించడం, పార్టీల గుర్తులు మారడం, ఒక పార్టీకి ఓటేస్తే ఇంకో పార్టీకి పడటం, దుష్పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి. ఈ పరిస్థితి స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడూ చూడలేదు. దీనిని ముందే ఊహించే మళ్లీ బ్యాలెట్ పేపర్ పెట్టాలని అనేక మార్లు అడిగాం. అనేక పార్టీలు అడిగినా దీనిని ఎన్నికల సంఘం విస్మరించింది. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా వెనుకంజ వేయరాదు. తెలంగాణ ఎన్నికల్లో ఇలాంటివి జరగలేదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లోనే ఈ విధమైనవి చోటు చేసుకున్నాయి. పోలింగ్ ప్రారంభమైన మూడు గంటలు దాటిపోయింది. అయినా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై శాతం ఈవీఎంలు పనిచేయడం లేదు. ఎక్కడైతే మూడు గంటల నుంచి పోలింగ్ జరగలేదో, ఎక్కడైతే ముప్పై శాతం ఈవీఎంలు పనిచేయలేదో ఆయా బూత్లో రీపోల్ డిమాండ్ చేశాం. ఇప్పటికే తెలుగుదేశం ప్రతినిధులు దీనిపై ఈసీని కలిశారు. ప్రతి ఒక్కరూ ఎంతసేపైనా ఓపిగ్గా ఉండాలి. ప్రజల సహనానికి ఇదొక అగ్నిపరీక్షగా మారింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత. మన ఓటు రాష్ట్ర భవిష్యత్తుకు పునాది. మిషన్లు పనిచేయడం లేదనో నిరాశ పడరాదు. ఎక్కువ సమయం వేచి ఉన్నామని విసుగు చెందరాదు. ఎవరెన్ని ఆటంకాలు కల్పించినా మీ ఓటు వేసి తీరాలి. మీరు అనుకున్నట్లు ఓటు పడిందో లేదో నిర్ధారించుకోవాలి. అడ్డంకులు పెరిగిన కొద్దీ మీలో పట్టుదల పెరగాలి. మీ ఓటు వేయనివ్వకుండా ఏ దుష్టశక్తి ఆపలేదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.